C P M party ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై నుంచి ముప్పై దాకా సమైక్య యాత్రలు పిలుపునివ్వటం జరిగింది. దాంట్లో భాగంగా మన జిల్లాలో ఇరవై రెండు నుంచి ముప్పై దాకా ఈ యాత్రలు జరుగుతాయి. ప్రధానంగా ఏదైతే పహల్గాంలో జరిగిన ఇరవై రెండో తేదీ కాశ్మీరు సంబంధించినటువంటి అనేక మంది యాత్రికులు పోయినప్పుడు ఇరవై ఆరు మంది చనిపోవటం జరిగింది. అయితే వాళ్ళని రక్షించింది ఈరోజు బీజేపీ మోడీ ప్రభుత్వం ఏది చెప్తుందో మైనార్టీలని టార్గెట్ చేసుకుంటూ చెప్తుంది. అయితే మైనార్టీలు ఈరోజు ఆడుండేటువంటి వాళ్ళు కూడా మైనార్టీలు వచ్చి వీళ్ళని కాపాడినట్టు కూడా మనకి అనేక పత్రికల్లో కానీ ప్రెస్లో కానీ వ్యక్తులుగా కానీ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు చనిపోయిన కుటుంబాలను కలిసినప్పుడు చెప్పటం కానీ ఇవన్నీ చేశారు. సిపిఎం పార్టీ చర్చల ద్వారా పరిష్కారం చేసుకోవాలనేటువంటిది ఫస్ట్ నుంచి చెప్తుంది. అయినా కానీ ఈరోజు ఈ యుద్ధం ఆపేదానికి అమెరికా ట్రంప్ చెప్తే ఇక్కడ యుద్ధం ఆగిందంటే అమెరికా పెత్తనం, సామ్రాజ్యవాద పెత్తనం మన భారతదేశం మీద ఎలా ఉంటుందనేటువంటిది మనం చూడాల్సిన పరిస్థితి ఉంది. అందువల్ల ఈ దేశంలో మత సామరస్యం కానీ లేదు దేశ సమగ్రత సమైక్యత కోసం పనిచేయాల్సిన పరిస్థితి ఉంది. ఒక పక్క తెలుగుదేశం కానీ జనసేన ఇలాంటి పార్టీలు కూడా బీజేపీకి వంత పాడుతూ వాళ్ళు కూడా తిరంగయాత్రలు ప్రారంభించారు. దేశంలో ఉండేటువంటి మనకి నష్టం కలిగేటువంటి పాకిస్తాన్ను ఉగ్రవాదాన్ని అణిచేసేదానికి ఎవరు కూడా సహించరు. సిపిఎం పార్టీ కూడా దానికి అంగీకరిస్తుంది. మొత్తం భారతదేశంలో విజయం సాధించినట్టు ఈరోజు బీజేపీ చెప్తుంది. కానీ ఇది మనకి ఉండాల్సినటువంటి ఆలోచన ఉగ్రవాదాన్ని అణిచేయటం, దానికి కావాల్సిన సహకారం అన్ని రాజకీయ పార్టీలు ఇచ్చాయి. అయితే ఈరోజు దాన్ని తన రాజకీయ ప్రయోజనం కోసం బీజేపీ తిరంగయాత్ర పేరుతో దేశం మొత్తం మీద చేస్తుంది. ఇది సరైనటువంటిది కాదు. ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అనేక మంది సైనికులు వాళ్ళ యొక్క త్యాగాలను మనం గుర్తించాలి తప్ప దాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు బీజేపీ బలపడేదానికి ప్రయత్నం చేస్తుంది. అందువల్ల ఈ దేశంలో దేశ సమైక్యంగా ఉండాలనేటువంటిది, అట్లాగనే దేశ సమైక్యత కోరాలనేటువంటిది మేము తెలియజేస్తున్నాం. ఈ సందర్భంలో మత విద్వేషాన్ని రెచ్చగొట్టేటువంటి వాళ్ళని వెనక్కి నెట్టాలనేటువంటి ప్రజలందరూ ఆలోచించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో మరణించిన ఇరవై ఆరు మంది వారు అమరవీరులు. ఆ యొక్క దారుణ మారణకాండని యావత్ భారతదేశం కులం, మతం, జాతి ఎలాంటి వివక్షత లేకుండా ఏకోన్ముఖంగా ఖండించింది. అన్ని రాజకీయ పక్షాలు కూడా భారత ప్రభుత్వం ఏ చర్యలు తీసుకున్నా కానీ మేము పూర్తిగా సమర్థిస్తామని చెప్పాయి. దానికి అనుగుణంగానే ఉగ్రవాద శిబిరాలపైన చేసిన దాడిని కూడా బలపరిచాయి. ఏదైతే లక్ష్యంగా ఈ యొక్క దాడులు కొనసాగి ఉగ్రవాదులను తుదముట్టించాలో ఆ పని చేయకుండా అమెరికా ఒత్తిడికి తలొగ్గి భారత ప్రభుత్వం ఈ యుద్ధ విరమణ చేయడం అనేది చాలా శోచనీయం. ఏదేమైనా ఎవరు కూడా యుద్ధాన్ని కోరుకోరు. కానీ ఏదైతే లక్ష్య సాధన కోసంగా యుద్ధం ప్రారంభమైందో ఆ దాని మేరకు అది సాధించాలా. అమెరికా ఒత్తిడికి తలొగ్గి ఒక విధంగా పాకిస్తాన్కి తోడ్పడే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరించింది. ఈ యుద్ధ సమయంలో ఎవరైతే వీరోచితంగా పోరాడి ఉగ్రవాద శిబిరాలను తుదముట్టించారో కల్నల్ ఖురేషిని బీజేపీకి సంబంధించి మధ్యప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి దేవదా కానీ, అట్లాగే అక్కడ మంత్రి విజయ్ షా కానీ అనుచిత వ్యాఖ్యలతోటి భారతదేశంలో ఉండే ప్రతి ఒక్కళ్ళు కూడా సిగ్గుపడే విధంగా వివరించారు. తక్షణమే వారిపైన బీజేపీ తగిన చర్యలు తీసుకోవాలా. ఈ దేశ సమైక్యతని కాపాడేందుకు ఎవరైతే అమరులయ్యారో ఆ అమరవీరుల త్యాగాన్ని కొనసాగించే దానికోసంగా యావత్ భారతీయులు అందరూ కూడా ఐక్యం కావాలని సమైక్యత యాత్రలను సిపిఎం పార్టీ నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈ నెల ఇరవై రెండు నుంచి ముప్పై వరకు ఈ కార్యక్రమాలు చేపట్టడంతో పాటుగా ఇరవై తొమ్మిదో తారీఖున ఈ సమైక్యత సదస్సు డాక్టర్ జెడ్ శేషారెడ్డి విజ్ఞాన కేంద్రంలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో అందరూ కూడా పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాం.